తోడేళ్ళ మద్దతు లేదు నక్క చిత్తులు చేసే అలవాటు లేదు మోసం చేసే అలవాటు లేదు అబద్ధాలు చెప్పే అలవాటు లేదు మీ జగన్ అన్నకు అరే ప్రతి ఇంట్లో నువ్వు చెప్పండి ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద మీరు నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద చంద్రముఖి సినిమా చూశారా ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడ ఇక శాశ్వతంగా మీకు ఉండదు చంద్ర గ్రహణాలు ఉండవు లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది గ్లాస్ పట్టుకొని పేద రక్తం తాగేందుకు లక ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది గడప గడప కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్పండి ఆ ప్రతి అవోదాతకు చెప్పండి ఆ ప్రతి అన్నతమ్ముడికి చెప్పండి